నమస్తే, M NEWS కు స్వాగతం. రాష్ట్రంలో వైస్సార్ పార్టీ గెలుపులో సేవాదళ్ విభాగం కీలకం కావాలని జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం పిలుపునిచ్చారు. జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కాకినాడ జిల్లా జేఏసీ కోఆర్డినేటర్ అధ్యక్షతన నియోజకవర్గ వైఎస్ఆర్ సేవాదళ విభాగ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం పాల్గొన్నారు. పార్టీ విజయానికి సేవాదళ విభాగ సభ్యులు సమిష్టిగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు తోట రామ్జీ, గండేపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు చిలగల దొరబాబు, అత్తులూరి సాయిబాబా, నాలుగు మండలాలకు చెందిన సేవాదళ కార్యకర్తలు, సర్పంచ్లు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ సేవాదళ అనే కార్యక్రమానికి మరి అనుబంధ సంస్థకి మన ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మరి నాకు అత్యంత ఆప్తులు సోదరులు శ్రీ వెంకటరాయుడు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఒక చక్కటి క్రమశిక్షణతో నిర్వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ ప్రొఫెసర్ దుర్గాప్రసాద్ గారికి, అలాగే ఈ సేవాదళ కార్యక్రమాన్ని మరి తన భుజస్కంధాల మీద వేసుకుని చక్కగా మన జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసి అందరినీ కూడా మరి ఇక్కడ కోఆర్డినేట్ చేసి అందరినీ కూడా మరి గ్యాదర్ చేసినటువంటి సోదరులు శ్రీ మరి జెడ్పీటీసీ సభ్యులు మరి యొక్క నియోజకవర్గ సీనియర్ నాయకులు శ్రీ ఒబ్బ రఘురామ గారికి, అలాగే అత్తులూరి సాయిబాబా గారికి, అలాగే మరి చిలకల దొరబాబు గారికి, గండేపల్లి మండల పరిషత్ అధ్యక్షులు, అలాగే చిరంజీవి రామ్జీకి, అలాగే ఇతర మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి నాలుగు నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి సేవాదళ అధ్యక్షులకు, అలాగే మన కాకినాడ జిల్లా సబ్ ఇన్స్పెక్టర్ అధ్యక్షులైనటువంటి బుజ్జి, మన బుజ్జి గారు అంటాం ఎలాగా బుజ్జి అంటారండి, నాయకులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇందాక పెద్దలు రాయుడు గారు అధ్యక్షులు మాట్లాడుతూ నాకు పెద్ద మాట్లాడడం రాదు, పనిచేయడం తప్ప స్టేజ్ మీద అని చెప్పారు. కానీ చాలా చక్కగా అన్ని విషయాలు కూడా ఆయన చాలా సోదాహరణంగా మరి పూర్వం నుంచి కూడా మన బ్రిటిష్ కాలం నుంచి కూడా సేవాదళ యొక్క మరి విధి విధానాలు ఏంటనేది కూడా మన రాయుడు గారు చెప్పడం జరిగింది. మరి నిజంగా గతంలో నేను మరి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసేవాడిని ఈస్ట్ గోదావరి జిల్లా. అప్పుడు కంబైన్డ్ జిల్లాలో నేను ఎమ్మెల్యే కొత్తలో అంటే రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారి యొక్క మరి సూచనతో ఈ జిల్లాకి చిన్న వయసులో కాంగ్రెస్ పార్టీలో తక్కువ అనుభవం ఉన్నటువంటి నేను శాసనసభ్యునిగా మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ బాధ్యత నాకు అప్పచెప్పారు ఈ జిల్లాకు సంబంధించి.
చాలా పెద్ద జిల్లా, దాదాపుగా పంతొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటిది, ముగ్గురు పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి ఈ జిల్లాకి నేను అధ్యక్షుడిగా చేసేవాడిని. మరి అప్పుడు రాయుడు గారు కూడా వెస్ట్ గోదావరి నుంచి కాంగ్రెస్ పార్టీలో మరి సీనియర్ నాయకులుగా ఉండేవారు. అక్కడ మరి ఇప్పుడు ప్రస్తుతం శాసన మండలి చైర్మన్ అయినటువంటి మోసేన్ రాజు గారు ఆ జిల్లాకు అధ్యక్షులుగా ఉండేవారు. మరి మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం, మరి అప్పట్లోనే ఈ సేవాదళ విభాగాన్ని మరి జిల్లా పరంగా మరి నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఇటువంటి అనుబంధ సంఘాలని ఏర్పాటు చేసే అవకాశం నాకు కూడా కలిగేటప్పుడు. ఎందుకంటే ఈరోజు ఈ సేవాదళ అన్నది సేవతో కూడుకున్నటువంటి ఒక కమిట్మెంట్తో కూడుకున్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను ఎంపిక చేసుకునేటువంటిది. నిజంగా ఒక కమిట్మెంట్తో చాలా ఇదిగా వారు ఏది ఆశించకుండా పార్టీ కోసమే పనిచేసేటువంటి వారే సేవాదళ కార్యకర్తలు. మరి చాలా గొప్ప అవకాశాలు ఉంటాయి. ఉదాహరణ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి నేను ప్లేనరీలు జరిగేవి ఢిల్లీలో కానీ, ఇక్కడ పిసిసి సంబంధించినటువంటి ప్లేనరీస్ అవి జరిగేవి హైదరాబాద్లో కానీ. అప్పుడు జాతీయ జెండాను పట్టుకుని ఒక క్రమశిక్షణతో మార్చ్ పాస్ట్ చేస్తూ ఆ జెండాను తీసుకొచ్చి దేశ ప్రధానికి కానీ, మరి ఆ ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రధాని అప్పట్లో మన్మోహన్ సింగ్ గారు ఉండేవారు, వారికి కానీ, మరి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ వారికి కానీ మరి ఈ జాతీయ జెండాను తీసుకొచ్చి క్రమశిక్షణతో ఒక లైన్లో నిలబడి మరి తీసుకొచ్చేటువంటి వారే సేవాదళానికి సంబంధించినటువంటి వారికి మొట్టమొదటి ప్రిఫరెన్స్ కాంగ్రెస్ పార్టీలో అప్పట్లో ఈ సేవాదళానికి సంబంధించినటువంటి వారికి ఇచ్చేవారు. ఆ రకంగా ఒక క్రమశిక్షణతో మరి ఈ టోపీ పెట్టుకుని వారు ఒక క్రమశిక్షణ ఒక గొప్ప కార్యక్రమం ఎవరికి రాదు అదృష్టం. వారు ఢిల్లీ స్థాయిలో మరి అక్కడ ఇటువంటి సేవాదళ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. మరి అటువంటి అవకాశాలు ఉన్నటువంటిది సేవాదళ అన్నది. మరి ఎంత పెద్దలు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీలో కూడా ఆర్ఎస్ఎస్ అంటారు. అది కూడా ఆర్ఎస్ఎస్ అన్నది భారతీయ జనతా పార్టీలో చాలా చక్కటి విభాగం. మరి అందులోంచే అందులోంచే ఏ నాయకుడు పుట్టినా ఆర్ఎస్ఎస్ నుంచే వస్తారు. వాడు గొప్పగా చెప్పుకుంటారు నేను కాంగ్రెస్ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చామని. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులే. అలాగే రా కేంద్రంలో అనేక మంది మంత్రులు ఆర్ఎస్ఎస్ విభాగం నుంచి వచ్చిన వారే. అంటే ఒక క్రమశిక్షణతో, డిసిప్లిన్తో వారు ఆ పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాల్లో పాలు పంచుకుని మరి ఆ స్థాయి నుంచి ప్రధాని దాకా వెళ్ళినటువంటి వారు ఈరోజు మోడీ గారితో ఇంకా చాలామంది అద్వానీ గారు కానీ ఇతరత్రా కానీ ఈ యొక్క ఆర్ఎస్ఎస్ ద్వారానే ఎదిగినటువంటి వారు. అలాగే మరి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకుని మనకి కూడా విభాగం ఉండాలి, వైఎస్ఆర్ సేవాదళ అనేటువంటిది ఆయన ఏర్పాటు చేశారు.
దానికి మరి రీజనల్ కోఆర్డినేటర్గా రాయుడు గారిని పెట్టారు. అలాగే ఇతర రీజనల్ కోఆర్డినేటర్గా ఇతర వారు ఉంటుంటారు. మరి ఆ రకంగా ఈరోజు మరి మన మొట్టమొదటి ఈ కాకినాడ జిల్లాకు సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో మొట్టమొదటి మన జగ్గంపేట నియోజకవర్గంలోనే ఈరోజు ఈ సమావేశం మనం పెట్టుకున్నాం. ఇంకా ఎక్కడ కూడా పెట్టలేదు. రాయుడు గారు మనకే అవకాశం ఇచ్చారు, జగ్గంపేట నియోజకవర్గానికి పెట్టాలి అనుకుని పెట్టడం జరిగింది. ఆయన అనుకున్న విధంగానే ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టాం. మరి సేవాదళం అన్నది పార్టీకి చాలా కమిట్మెంట్తో ఉండవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీకు ఒక బాధ్యత అది. మిగిలిన కార్యకర్తలు వేరు, ఈ సేవాదళ కార్యకర్తలు వేరు. మిగతా చాలామంది మన కార్యకర్తలు ఉంటారు, పార్టీకి సంబంధించినటువంటి వారు. పార్టీ మీద అభిమానంతో ఓట్లు వేస్తారు, పార్టీ కోసం ఏదైనా చేస్తారు వారు అందరూ. కానీ మీకు ఒక ప్రత్యేక విభాగం పెట్టి సేవాదళ అనేటువంటిది మీకు ఇచ్చారంటే చాలా గౌరవప్రదమైనటువంటి అది కార్యకర్తకి సంబంధించినటువంటి ఒక పదవి. మరి ఆ రకంగా ఈ సేవాదళాన్ని మన నియోజకవర్గ పరంగా ఏర్పాటు చేశారు. దాదాపుగా రెండు వందల డెబ్బై మంది పైగా, యాభై పైగా ఈరోజు మన నియోజకవర్గం నలుమూల నుంచి కూడా మన కార్యకర్తలు ఎంపిక చేసుకున్నారు. ప్రతి గ్రామం నుంచి కూడా ఐదుగురు తక్కువ కాకుండా ఐదు పేర్లతో మన నాలుగు మండలాలకి అన్ని గ్రామాలకి కూడా కమిటీలు వేయడం జరిగింది. నాలుగు మండల అధ్యక్షులు వేశారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు. మరి ఈ రకంగా ఈ యొక్క సేవాదళం అన్నది మనం ప్రధానంగా చూడవలసింది. రేపు రెండు నెలలు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఎన్నికలు వస్తూనే ఉన్నాయంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ఈరోజు మన గ్రామ గ్రామాల్లోనే చెప్పుకుని వెళ్తా ఉన్నాం. నవరత్నాల ద్వారా అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా చేసుకుని వెళ్తా ఉన్నారు. నవరత్నాల్లో లేనటువంటివి కూడా ఈరోజు మేనిఫెస్టోలో లేనటువంటి అంశాలు కూడా మన ముఖ్యమంత్రి గారు చేసుకుని వెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు. ఎవరికో ఏదో సాయం చేయాలి, ప్రభుత్వ పరంగా కానీ ఏ రకంగానే సరే ఒకరిని ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనేటువంటి దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సంకల్పం కూడా అదే. నేను ఆయన దగ్గర రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశాను జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసే అవకాశం రాజశేఖర రెడ్డి గారి ద్వారా నాకు కలిగింది. అలాగే మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక మంచి మంచి కార్యక్రమాలు చేసుకుని వెళ్తా ఉన్నారు. నిరుపేదల కోసం చేస్తా ఉన్నారు. మీ గ్రామంలో మీ అందరికీ తెలుసు ఈరోజు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా గ్రామాల్లో ఉన్నాయి. ప్రతి కుటుంబానికి కూడా ఒక లక్ష రూపాయలు మినిమం లక్ష రూపాయలు వచ్చే విధంగా ఆయన చర్యలు చేపట్టడం జరిగింది. అన్ని రకాలు కలుపుకుంటే మన వాలంటరీ వ్యవస్థను పెట్టారు. ఏ వాలంటీర్ని అడిగినా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబానికి ఎంత ఇస్తా ఉన్నారు అన్నది. ఆ రకంగా లక్ష రూపాయల వరకు కూడా వచ్చే అవకాశాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం కల్పించింది.
ఎందువల్లంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేసేటువంటి అన్ని కార్యక్రమాలు ఈరోజు సామాన్య ప్రజలు, మహిళలు ఈరోజు మన పట్ల చాలా చాలా ఆకర్షితులై ఉన్నారు. దాన్ని మనం క్యాష్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజలకి మరి ముఖ్యంగా గ్రామ గ్రామాల్లో ఇంటింటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ఏంటి అన్నది మనం తప్పనిసరిగా ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మీ సేవాదళ కార్యకర్తల మీద కూడా ఉంది. ఎంచేతంటే మీరు ఒక వాలంటీర్గా, కార్యకర్త, ఒక సేవాదళ నాయకుడిగా మీరు ఏ ఇంటికి వెళ్ళినా సరే గౌరవిస్తారు. అది కూడా ఈ టోపీ పెట్టుకుని వెళ్తే ఇంకా బాగా గౌరవిస్తారు. మంచి నాయకుడు వచ్చారు, మనకి మంచి క్రమశిక్షణతో ఉండేటువంటి మన గ్రామానికి సంబంధించినటువంటి సేవాదళ నాయకుడు వచ్చారు అన్నది ఒక అభిమానం కూడా వారికి ఏర్పడుతుంది గ్రామస్తులందరికీ కూడా. మరి ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఆ రీతిలో చేసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. మరి రెండు నెలల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రతి కార్యకర్త మనం పనిచేయాలి. ఆ రకంగా పనిచేసిన రోజున మీ వంతు పాత్ర ఏ రకంగా చేయాలన్నది కూడా మనం చేసుకుని వెళ్ళాలి. ఇందా మన సర్పంచ్ మన రాయుడు గారు చెప్పారు, కోఆర్డినేటర్ గారు అనేక విషయాలు చెప్పారు. ఏ రకంగా ఉండాలి, ఎక్కడ ఉంది, ఎప్పుడు ఉంది, ఎలా ఉంది, ఇప్పుడు చేయవలసిన బాధ్యత ఏంటన్నది రాయుడు గారు క్షుణ్ణంగా చెప్పారు. వాటిలన్నింటినీ కూడా మనం అమలు చేసుకుని వెళ్ళవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. ఆయన ప్రతి మొన్న మరి ఏదైతే సిద్ధమనే మీటింగ్లు పెట్టారు, మనకు సంబంధించి మరి ఏలూరులో పెట్టారు, దెందులూరులో మన నియోజకవర్గం నుంచి కూడా భారీ స్థాయిలో వెళ్ళాం. మనం బస్సులు సరిపోలేదు, దాదాపుగా ఎనభై బస్సులు తొంభై బస్సులు పెట్టాం. మిగతా నియోజకవర్గాలు ఆయన పెట్టలేదు. మన దగ్గరే నేను ప్రత్యేకంగా మరి ఒక నలభై బస్సులు అడిషనల్గా తెచ్చి, ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి బస్సులు కాకుండా ఒక ముప్పై ఐదు నలభై బస్సులు అడిషనల్గా తెచ్చి దాదాపుగా ఎనభై తొమ్మిది తొంభై బస్సులు మన నియోజకవర్గం నుంచి వెళ్ళాం. కార్లు కాకుండా భారీ స్థాయిలో వెళ్ళాం. ఆ రకంగానే ఆ యొక్క సిద్ధం సభలో విజయవాడలో, ఏలూరులో జరిగినటువంటి సభను విజయవంతం చేశాం. ఆ సభల్లో ముఖ్యమంత్రి గారు చెప్పడం ఒకటే జరుగుతూ ఉంది, మన ప్రజలు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పింది ఒకటే, నేను నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను ఈ సంక్షేమ కార్యక్రమాల కోసం. ఈ చేసేటువంటి అమ్మఒడి అవ్వచ్చు, మరి కాపు నేస్తం అవ్వచ్చు, లేకపోతే ఇతరితర అనేక రకాలైనటువంటి చేదోడు అవ్వచ్చు, మన ఆసరా అవ్వచ్చు, ఇలాగ అనేక రకాలైనటువంటి వాటి కోసం నేను బటన్ నొక్కాను, నూట ఇరవై నాలుగు సార్లు నొక్కాను అని ఆయన చెప్తున్నారు. నా కోసం రెండు సార్లు నొక్కండి అంటున్నారు, ఆయన కోసం రెండు సార్లు. ఆ రెండు సార్లు అంటే ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి, రెండు పార్లమెంట్ సభ్యుడికి, రెండు అభ్యర్థులకి కూడా మీరు రెండు బట్టలు నొక్కండి చాలు నాకు అంటున్నారు ఆయన. ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గ పరంగా తీసుకుంటే ఓ బటను ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి నాకు, మరి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసేటువంటి మరి చలమలశెట్టి సునీల్ గారికి రెండు బటన్లు నొక్కమని అడిగారు. ఆ రెండు బటన్లు నొక్కితే ఆయన మరొక ఐదు సంవత్సరాలు మరి బటన్లు నొక్కుతారు, మరొక ఐదు సంవత్సరాలు వస్తుంది అధికారం. వచ్చినప్పుడు మరి ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఇప్పుడు నూట ఇరవై నాలుగు నొక్కారు, ఐదు సంవత్సరాలు పరిపాలించే అవకాశం మరీ కల్పిస్తే ఆయనకి అప్పుడు దాదాపుగా నూట యాభై రెండు వందలు నొక్కుతారు. నూట యాభై రెండు వందలు నొక్కి మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రెండే అడుగుతారు, మూడు కాదు.
మూడు నొక్కండి అంటారు, నేను రెండు వందలు నొక్కాను బట్టలు, మీరు మూడు నొక్కండి అంటారు, రెండే నొక్కంటారు. అది కూడా ఎమ్మెల్యేకి ఎంపీకి. మరి అటువంటి చిన్న కోరిక కోరుతా ఉన్నారు ఆయన. దాని మూలంగా ఐదు సంవత్సరాలు మనం అధికారంలో రావచ్చు. ఎంచేతంటే ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించుకోవాలి మనం. ఎవరు ఏ పార్టీకి వేస్తుంది అనేది ఆలోచించుకునే విధంగా మనం తయారు చేస్తే ఐదే ఐదు నిమిషాలు ఆలోచించుకున్న నిర్ణయం తీసుకుంటే ఐదు సంవత్సరాలు దర్జాగా ఉండొచ్చు, మంచి పరిపాలన చేయించుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తారు. ప్రజలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.